హాయ్ ఫ్రెండ్స్, బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో చాలా రోజులుగా వైరల్ అవుతున్న ప్రాజెక్టులలో రామాయణం కూడా ఒకటి. ఈ కథను భారీ స్థాయిలో తెరపైకి తీసుకురావాలనే చాలామంది అగ్ర నిర్మాతలు ఆలోచిస్తున్నారు. ఇప్పటికే ప్రభాస్, ఓం రౌత్ కాంబినేషన్లో వచ్చిన ఆదిపురుష్ సినిమా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. దీంతో కొందరు మరోసారి ప్రయోగంతో రిస్క్ చేయకూడదు అనే ఆలోచన కూడా వచ్చారు. కానీ మరికొందరు దర్శక నిర్మాతలు మాత్రం పర్ఫెక్ట్గా జనాలకు నచ్చే విధంగా న్యాచురల్గా తెరపైకి తీసుకొస్తే క్లిక్ అవుతుందని అనే ఆలోచన చేస్తున్నారు. ఆదిపురుషులో అసలైన రామాయణాన్ని చూపించకుండా ఎక్కువగా గ్రాఫిక్స్ హైలైట్ చేశారు. అవి కూడా పర్ఫెక్ట్గా లేకపోవడంతోనే ఫ్లాప్ అయింది అని కామెంట్లు ఎక్కువగా వచ్చాయి. అయితే ఎలాంటి పొరపాటు జరగకుండా దాన్ని ఒక పాఠంగా తీసుకుని తదుపరి రామాయణం కథను తెరపైకి తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. అలాంటి వారిలో దంగల్ దర్శకుడు నితీష్ తివారీ కూడా ఉన్నారు. రణబీర్ కపూర్ని శ్రీరాముడుగా మొదట్లోనే ఆయన సెలెక్ట్ చేసుకున్నారు. అయితే మిగతా ఆర్టిస్టులు కూడా చాలా బలంగా ఉండాలి అని, పర్ఫెక్ట్గా క్యాస్ట్ సెట్ అయితేనే ప్రాజెక్టును పట్టాలు ఎక్కించాలి అని రణబీర్ కపూర్ దర్శకుడితో మాట్లాడారు. ఇక సాయి పల్లవిని సీత పాత్ర కోసం సంప్రదించగా ఆమె కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ఆ మధ్య ఒక టాక్ అయితే వినిపించింది. ఇక రావణుడి పాత్రలో కన్నడ స్టార్ యష్ ఒప్పుకున్నాడు అన్నట్టుగా కూడా కథనాలు వెలువడ్డాయి. ఈ పర్ఫెక్ట్ కాంబినేషన్ సెట్ అయితే సినిమాను సెట్ పైకి తీసుకురావాలని నిర్మాతలు అనుకున్నారు. దాదాపు ఈ విషయంలో ఒక క్లారిటీ రావడంతో వెంటనే అధికారికంగా అనౌన్స్మెంట్ ఇవ్వాలని అనుకుంటూ ఉన్నారు. ఇక పర్ఫెక్ట్ డేట్ కోసం ఎదురు చూడగా ఇప్పుడు శ్రీరామనవమి రాబోతుంది. ఏప్రిల్ పదిహేడున ఈ బిగ్గెస్ట్ రామాయణ ప్రాజెక్టుపై క్లారిటీ ఇవ్వాలని మేకర్స్ సిద్ధమవుతున్నారని టాక్ బలంగా వినిపిస్తోంది. మరి ఎంతవరకు నిజమో తెలియాలి అంటే ఆ రోజు వరకు ఎదురు చూడాల్సిందే. ఇక లక్ష్మణుడు పాత్ర కోసం టాలీవుడ్ హీరో నవీన్ పొలిశెట్టిని కూడా సంప్రదించినట్టు కూడా గాసిప్స్ అయితే వస్తున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.